తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Online games, online అప్పుల ద్వారా కూడా ఎంతో మంది యువకులు బలైపోతున్నారు. మారుమూల ప్రాంతాల్లో కూడా ఆన్లైన్ గేమ్స్ ఆడి నిండు ప్రాణాలను బలి తీసుకుని కుటుంబాలను ఆగం చేసుకుంటున్నారు. శంకరపట్నం మండలంలోని ఇప్పలపల్లె గ్రామంలో యువకుడు గత నాలుగు రోజుల క్రితం పాయిజన్ తీసుకొని ఆన్లైన్ గేమ్స్లో అప్పులు కావడం ద్వారా కూడా ఆయన పాయిజన్ తీసుకొని మృతి చెందిన ఘటన అయితే ఇక్కడ జరిగింది. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏ, అడుగుదాం ఎంత ఎంత అప్పు అయింది, అసలు ఎందుకు ఆన్లైన్ గేమ్స్ ఆడాల్సి వచ్చింది అనేది మాత్రం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ప్రస్తుతం అయితే మనము గత ఆ, నాలుగు రోజుల క్రితం మృతి చెందినటువంటి మధు వాళ్ళ ఇంటికైతే చేరుకున్నాము. అంటే ఆన్లైన్ రమ్మీ ద్వారా కూడా ఆ, లక్షల రూపాయలను ఆయన పోగొట్టుకోవడం జరిగింది. అంటే ఆ, కొంత మొత్తాన్ని కూడా వాళ్ళు చెల్లించడం జరిగింది. అప్పు తెచ్చినా కూడా కొంత మొత్తాన్ని చెల్లించినా కూడా ఆన్లైన్ గేమ్కు అలవాటు పడిన తర్వాత రమ్మీ ఆన్లైన్ రమ్మీ గేమ్కు అలవాటు పడిన తర్వాత కూడా ఆ మరవకపోవడం, అందులో కూడా అప్పులో ఎక్కువ కావడంతో కూడా ఆయన ఆ పాయిజన్ తీసుకుని అయితే సూసైడ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుని అసలు ఏం జరిగింది, ఎన్ని లక్షల వరకు అప్పు అయింది అనేది అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళ భార్య ఉన్నారు. సో చాలా ఆ, నిరుపేద కుటుంబానికి చూసుకోవచ్చు మనం విజువల్స్ ఆర్డర్ చెప్పు అంటే విజువల్స్ చాలా నిరుపేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళైతే అసలు ఇల్లు కూడా ఆ, సరిగ్గా లేదు. మారుమూల ప్రాంతమైనటువంటి ఇప్పలపల్లెలో, అంటే ఇది చాలా బ్యాక్వర్డ్ ఏరియా, అంటే ఇది మానకొండూరు కాన్స్టిట్యున్సీలో ఉంటుంది. ఇది అంటే చాలా వరకు బ్యాక్వర్డ్ ఏరియా ఇది. చా- అంటే ఇక్- ఇంతవరకు కూడా ఆన్లైన్ గేమ్స్ వచ్చి ఒక నిండు ప్రాణాన్ని మాత్రం బలి తీసుకోవడంతో కుటుంబం అంతా కూడా రోడ్డు పాలైంది. మనతో పాటు అయితే కుటుంబ సభ్యులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకున్నాం అసలు ఏం జరిగింది, ఎన్ని లక్షల అప్పు అయింది అనేది అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ భార్య అయితే ఉన్నారు. అక్క, ఏం జరిగింది అసలు, ఎంత అప్పు అయింది అక్క అసలు?
ఆన్లైన్లో గేమ్ ఆడిండు. పది పన్నెండు లక్షల అప్పు వరకు చేసిండు.
ఉమ్,
ఆరు లక్షల వరకు కట్టినాం మేము.
ఉమ్,
ఆన్లైన్లో అప్పు తీసుకున్నాడు, మాకు చెప్పలేదు.
ఉమ్, ఉమ్,
మమ్మల్ని డబ్బులు అడిగిండు ఇంట్లో, తర్వాత ఇస్తామని చెప్పినాం.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు లేవు, తర్వాత ఇస్తామని అన్నాం. పాయిజన్ తీసుకున్నాడు.
అంటే ఏం గేమ్ ఆడేది ఆన్లైన్లో, ఏం గేమ్ ఆడేది ఆయన?
Rummy game, rummy game ఆడిండు.
ఉమ్, ఉమ్. అంటే రమ్మీ గేమ్లోనే పదిహేను లక్షలు అయినాయి.
అయినాయి.
ఉమ్. ఎంతవరకు చెల్లించారు మీరు మరి?
మేము మూడు నాలుగు లక్షల వరకు,
ఉమ్, ఉమ్,
ఆరు లక్షలు చెల్లించాం.
ఉమ్. ఏం జరిగింది అసలు? అంటే ఏమన్నా గొడవ లాంటివి జరిగిందా? అంటే డబ్బులు ఇవ్వకపోతే ఏమన్నా జరిగిందా ఎట్లా? ఉమ్, ఉమ్,
ఏం లేవు, గొడవలు ఏం జరగలేదు. అడిగిండు డబ్బులు ఇంట్లో, ఇస్తామా ఇప్పుడు లేవు తర్వాత ఇస్తామని చెప్పినాం.
ఉమ్, ఉమ్,
మేము ఎవరు లేని సమయంలో పాయిజన్ తీసుకున్నాడు.
ఉమ్. ఏ చూడొచ్చు. అంటే ఈ రమ్మీ ఆడే తరుణంలో కూడా అంటే కొన్ని ఆన్లైన్ యాప్ అప్పు తీసుకోవడం చిన్న పిల్లలు వాళ్ళు పాపము దయనీయమైనటువంటి పరిస్థితి. చిన్న పిల్లలు అంటే ఇప్పుడు ఇప్పుడే వాళ్ళు స్కూల్కి వెళ్తున్న పరిస్థితి ఏంటంటే వాళ్ళ నాన్నగారు కూడా ఉన్నారు. అసలు ఏం జరిగింది అనేది మనము ఆ, తెలుసుకుందాము. అంటే చెప్పు బాబు, అసలు ఏం జరిగింది? మధు ఎంత వరకు అప్పు తీసుకోవడం జరిగింది?
సంవత్సరం ఎక్కువనే అవుతుంది. అప్పుడప్పుడు ఆడుతానంటే తెలియనియలే మాకు. సెల్లు మాకు నాకు చదువు రాదు. బతిలాడి బెదిరించినాం. అప్పుల పాలైందని తెలిసిన వాళ్ళు చెప్తే తీసుకొచ్చి అప్పులు కట్టిన ఆరు లక్షలు కట్టినాక మళ్ళీ వాళ్ళు ఏరు బతికి ఒక సంవత్సరం వ్యవసాయం చేసుకున్నారు. ఒక సంవత్సరం వ్యవసాయం చేసుకొని మళ్ళీ ఏం చేసిండు, వాళ్ళిద్దరు ఒకసారి వచ్చిండు. వచ్చినాక వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించుకొని పంచాయతీ చేస్తా అంటే బాగా గొడవ చేసిండు. ఉరికిపోయి బావిలో పడ్డాడు. ఈత రాదు. ఈ బావిలో పడ్డాక ఐదు నెలలు పన్నెండు తారీఖు పిల్లలు బడిలో పోయే టైంలో పిల్లలు ఇక్కడ లెక్క పెట్టుకుంటూ పోతే తీసుకొచ్చి ఒక పిల్లగాన్ని హాస్పిటల్ జాయిన్ చేసిన. జాయిన్ చేసి మూడు నెలలు కాలేదు, పంచాయతీ అయింది. వచ్చి కూర్చున్నారు మంచిగానే. లక్ష ముప్పై వేలు కట్టిన ఇంకునే నాయన అంటే కొద్ది కొద్దిగా నేర్పుదా నాయన, మనకున్న భూమి కొద్ది కొద్దిగా కదా, నీకు ఎవరైనా అడిగితే నా దగ్గర చెప్పు, నేను ముందుకు రమ్మని అడిగిన. అడిగితే నాకు ఎవరు నేను ఎవరిని అడగా నేను అడుగుతా అంటే నాయన రేపు ఇస్తా తీరా అనుకుంటూ పోయినా నేను అంతే. పోయి వచ్చిన వరకు ఊళ్ళో పోయి వచ్చే వరకు మనకేమనిపించిందో గడ్డి మందు గొడ్లకు కొట్టుకునేది ఉంటే తాగిండు. నా ఇంట్లో ఉన్నదని నేను అనుకున్నా. ఇప్పుడు వ్యవసాయం మళ్ళీ చేసుకోమని వచ్చింది, శాతన అయితే నీ శాతన కూలి చేసుకొని బతుకుతా పొట్టకని పోతే ఆయన వ్యవసాయం చేసుకుంటాను. ఊర్లో గడ్డి మందు తెచ్చుకున్నాడు. నాకు తెలియదు. ఇక ఆమెకే నేను అవతల ఇతర సాయపూర్ దాకా పోయి కౌలు చేసుకుంటా. నా బిడ్డ నటించిన మాకు మేన బాగున్నాడు. వాళ్ళ ఇళ్ళలో తినుకుంటా ఆయన కూలి చేసుకుంటా. ఇప్పుడు పదకొండు సంవత్సరాలు రెండు వేల పదిహేడు నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా ఇంటికాడ చక్కగా ఉన్నాం మేము.
అంటే ఎంతవరకు ఆ అప్పు చేసిన అని చెప్పిండు? ఏమన్నా నా బాబుకి ఇంతవరకు అప్పు అయింది నాకేమన్నా ఎప్పుడైనా నీతో బాధపడ్డా?
బయట ఏడు ఎప్పుడు లక్ష యాభై వేలు తొంభై వేలు ఇరవై వేలు వాళ్ళ వీళ్ళకు ఉంటే ఊళ్ళో ఇచ్చిన అనుకో వాళ్ళు ఒత్తిడి చేసే వరకు అడుగుతావేండు. వాళ్ళకి కట్టుకుంటూ వచ్చిన ముగ్గురు కట్టిన ఇది వరకు ఒకళ్ళకి అయ్యేటప్పుడు ఎనభై వేలు కట్టిన, ఒక ఆయనకు డెబ్బై వేలు కట్టిన. ఒక వినాయక చిట్టు అని ఎత్తుకుని మాకు తెలియకుండా మేము లేని లేని యూనియన్లో అందులో ఇరవై వేలు తీసుకున్నాడు. అవి ఇరవై వేలు కట్టిన. ఏదో ట్రాక్టర్ సోపతి ఉంటే వాళ్ళతో ఐదు వేలు తీసుకున్నాడు. ఏదో ఇంకొకటి వినాయక చిట్టి కాక ఏదో కుల సంఘం ఏదో శ్రీరామ చిట్టి అట, అదొక ఐదు వేలు తీసుకున్నాడు. అంటే చిన్న చిన్నవి కదా కూలి
ఇవన్నీ చిట్టీలు ఎత్తి ఏం చేసిండు అసలు? మనం
ఏమైనా ఆటనే, తాగుడు ఆటలే. ఏమైనా దోస్తులతో ఆడు తాగుడు, ఏమన్నా అంటే అర్ధరాత్రి వచ్చుడు, లొల్లి పెట్టుడు, తెల్లారు లేచిపోవుడు. ఇక సాయంత్రం దాకా రాపోయేది. చూసి చూసి పదకొండు పన్నెండు దాకా కాలు కాసుకుంటూ ఏడ్చుకుంటున్నాం. ఒకసారి ఏమైనా గొడవలు అయినాడు తాగినాడు గొడవలు పెట్టుకున్నా కానీ మాకేం తెలియని పోవు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నడిస్తే గొడవ అయినాయి అట.
అంటే లాస్ట్ కు నువ్వు ఎంత కట్టినా మామూలుగా మీ కొడుకు చనిపోయే ముందు ఏమైనా అప్పు కట్టినావా ఎవరికైనా?
పోయే ముందు ఒక మూడు నెలల ముందు ఇరవై వేలు కట్టిన ఆయనకు, ఒక పదకొండు వేలు ఒకటి కట్టిన. ఇక ఇంకా ఆన్లైన్లో ఉన్నాయంటే నా సెల్ వాళ్ళకి కొట్టుకొని నాకు సిమ్ పెట్టిండు ఆయన. ఊరికే ఎయిర్టెల్ అని ఫోన్ చేస్తే మళ్ళీ నువ్వు చదవద్దు ఊరికే చెప్తే ఆయన అన్నాడు నువ్వు కట్టనే కట్టకు, నువ్వు అవసరం లేదు, నీకు ఎట్లా ఇచ్చిర్రు అని తిడితే ఇక అదే మోకం మీద ఉండి మొన్న
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఎవరు ఫోన్ చేసినా అంటే ఆన్లైన్ నుంచి ఫోన్ చేసారా మాకు అప్పు ఉన్నాడే?
ఎయిర్టెల్ ఎయిర్టెల్ వాళ్ళు ఎయిర్టెల్ సిమ్ వాళ్ళు బాపు మరి అప్పు ఉన్నది మధు వాళ్ళు మీరేనా అంటే నాకు తెలియదు, నాకు తెలియక ఎట్లా ఇచ్చినావు, నా కొడుకు కాదని నేను అన్నా.
ఉమ్, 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 ఉమ్,
ఏమో నీ ఐడియా ఎట్లా ఇచ్చిండు అని నన్ను అడిగిండు.
ఉమ్, ఉమ్,
అడిగితే నాకు తెలియదు అని నేను అన్నా. ఇక ఒక్క మొన్న కొడుకు మందు తాగిన రోజు మరి ఎవరు చెప్పారో ఎవరికి ఎట్లా పరిచయం ఉన్నదో ఆ కాడికి వెళ్ళి ఫోన్ లేదు.
ఉమ్, ఉమ్.
రోజుకి ఒక్కసారి చేసేది.
చనిపోయిన తర్వాత.
చనిపోయిన తర్వాత మందు తాగిన తర్వాతనే బంద్.
ఉమ్, ఉమ్,
ఇక అది దాకా రోజుకి ఒక్కసారి చేసేది.
ఉమ్. అంటే చూడొచ్చు, అంటే ఆన్లైన్ గేమ్స్ లో అంటే ఆ అప్పు అయిన తర్వాత కూడా కొన్ని యాప్స్ లో అప్పు తీసుకున్న తర్వాత ఆ వాళ్ళు అంటే లోన్ యాప్లు కూడా ఆయనకు భరించలేని వేధింపులతో కూడా ఆయన అయితే పాయిజన్ తీసుకుని గత అంటే నాలుగు రోజులు కూడా ఆ హాస్పిటల్లో ఉన్నాడు. చికిత్స పొందిన తర్వాత కూడా అంటే గడ్డి మందు పొలంలో పిచికారీ చేసేటటువంటి గడ్డి మందు తాగడంతో కూడా ఆయనే ఆ, మృతి చెందడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు ఇది ఆన్లైన్ గేమ్ చిచ్చు ద్వారా కూడా ఒక కుటుంబం అనేది ఆ రోడ్డు పాలైన పరిస్థితి ఏమంటే తండ్రి కూడా శాయశక్తులా కష్టపడి నా కొడుకుకు ఉన్న అప్పులు తీర్చాలనే కూడా ఆయన ఆ, తీర్చే తరుణంలో కూడా అంటే ఈ లోన్ యాప్స్ వేధింపులు భరించలేక కూడా ఆయన ఆ మృతి చెందిన సంఘటన మాత్రము ఆ, చాలా దురదృష్టం అని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ జగదీష్ తో సతీష్, SumanTV, మానకొండూరు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.